హాయ్ నాన్న, నేను పచ్చి శనగిత్తనాలతో కారం ఉడకబెడుతున్నాను అనమాట. మీరు ఇది ఫుల్ వీడియో కావాలంటే యూట్యూబ్లో చూడండి. ఇదిగో చూడండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇగో మీకు కనిపిస్తున్నాయా లేదో, కనిపిస్తున్నాయా? తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కొద్దిగా, ఇదో చూడండి కొద్దిగా 3 లవంగాలు, చెక్క కొద్దిగా. ఇదో ఇవి 2 ఉర్లగడ్డలు, 3 వంకాయలు అనమాట. ఇవి నేను కట్ చేయలేదు, ఎందుకంటే దొంచే తలకి లేట్ అవుతుంది, ఇవి వంకాయలు నల్లగా అయిపోతాయి కాబట్టి నేను అప్పుడు లాస్ట్లో కట్ చేసుకుంటా కూర చేసేటప్పుడు. ఇదిగోండి 2 టమోటాలు కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇదిగో పసుపు, ఇక్కడ వచ్చి ఇదిగో ఆనియను, ఒట్టిమిరపకాయ అంటే దీంట్లో కరివేపాకు, ఇక్కడ పోపు దినుసులు అంటే తిరుగుబాతుకి, దీంట్లో నూనె నేను ఇక్కడ పెట్టలేదు, నూనె కూడా. ఇదిగో ఉప్పు చూడండి. నేను మెయిన్ ఇవి పచ్చి శనగిత్తనాలు, ఇవి దండిగా ఉన్నాయి, గుంతగా ఉంది ఇది గిన్నె కాబట్టి ఇవి మీకు క్వాలిటీని బట్టి వేసుకోండి. ఎలా మీరు శనగిత్తనాలు అంటే ఇష్టమైన వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను మాకు ముగ్గురికే కాబట్టి మేము నలుగురే ఉన్నాము, తక్కువగా వేసుకుంటున్నా నేను. చూడండి ఇవన్నీ కలిపి ఇది చూడండి రోలు కనిపిస్తుందా? రోలు చూడండి, రోట్లోనే దంచాలి. ఇది రోట్లో దంచితేనే ఇది ఏమంటే శనగిత్తనాల కారం అంటే ఇప్పుడు ముందు నుంచి అమ్మమ్మలు అందరూ చేసేదే ఇది కాబట్టి ఇది చూడండి రోట్లోకేసి నేను ఇవన్నీ రోట్లోకేసి కచ్చా పచ్చగా దంచుతాను అనమాట. అంటే కచ్చా పచ్చగా అంటే పచ్చిమిరపకాయలు కొద్దిగా నలగల్లా. చూడండి చూడు, ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఇలా వేసేసి ఇవన్నీ దంచుకోవాలన్నమాట. దగ్గరకు వచ్చి ఇలా అనమాట దంచుతూ ఉంటే ఇది అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే గినా అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో. ముద్దలే కూడా బాగుంటుంది, మరి మీరు చపాతీలకు కూడా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. ఇది కారం అనమాట, పచ్చికారం. దీంట్లోకి అన్నీ వేసుకొని కచ్చా పచ్చగా దంచి దీన్ని తిరగవాత పెట్టుకొని దీంట్లో చేసేటప్పుడు చూపిస్తాలేండి మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో పచ్చిమిరపకాయలు వేసినట్టు కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎందుకంటే దంచేటప్పుడు ఘాటు వస్తుంది కాబట్టి మీరు దంచేటప్పుడే ఉప్పు వేసుకోవాలా. ఇది బాగా కొద్దిగా పచ్చిమిరపకాయలు బాగా కొద్దిగా మెరిగినిచ్చి, అవును చెప్పేది మర్చిపోతే, కొద్దిగా ఓ పీసు అల్లం నేను పెట్టుకోలే, ఇప్పుడు వేసుకుంటా. కొద్దిగా ఇంతే ఇంత అల్లం వేయాల. దాన్న ఇట్లా పచ్చిమిరపకాయలు ఇట్లా బాగా కచ్చా పచ్చగా అయినిచ్చి తర్వాత చూడండి కొత్తిమీర, తెల్లగడ్డలు, ఇదో ఎర్రగడ్డలు, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఇవి కూడా దంచేయాలన్నమాట. ఇవి లాస్ట్లో వేసుకోవాలి శనగిత్తనాలు. లాస్ట్లో మనము ఎత్తుకుంటామే అప్పుడే కచ్చా పచ్చగా దంచి ఇవన్నీ బాగా దంచుకొని అవి లాస్ట్లో వేయాల.
నాన్న ఇవి చూడండి మెదిగిన ఇవి అంటే ఇది ఇంత మాత్రమే చాలు, ఇట్లే మెదగాల్సింది. పసుపు వేస్తున్నాను, ఈడే వేసేసేయాలి పసుపు కూడా, అన్నీ ఈడే. ఇదిగోండి చూడండి శనగిత్తనాలు అన్నీ వేసేస్తున్నాను. ఇదిగో ఇన్ని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్లో ఊరికే అట్లా దెబ్బలు దెబ్బలు కంటే ఓ రెండు ఒప్పులు అయ్యేంత వరకు దంచితే అవి ఈ దీంట్లోకి తినేటప్పుడు చాలా బాగుంటాయి. పంట కింద వేసుకుంటే కూరలో ఉడికినాయి అనుకో చాలా బాగుంటాయి. ఓకేనా? ఇలా దంచేయాలన్నమాట. ఇది చూడండి, ఇది ఇలా దంచేసిన తర్వాత ఈ ఉండేటి కూడా వేసేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ దంచాలి ఒకసారి. ఊరికే అవి ఒప్పులు ఒప్పులు అయితే చాలు, ఎక్కువ ఏం అవసరం లే. చూడండి ఇంతే, ఇలాగా బాగా ఇలా దంచుకొని ఈ రోకలు పక్కన పెట్టేసి మళ్ళీ కడిగేయండి. ఇదండి చూడండి, చూడు ఇలా అనమాట. ఇలా దంచుకొని దీన్ని ఊర్లగడ్డ వంకాయ వేసి కారం ఉడకబెడితే సూపర్ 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 ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చేసుకోండి. దీంట్లోకి టమోటా అన్నీ చేస్తే సూపర్ సూపర్ ఉంటుంది. చూడండి నూనె అంటే కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి నేను చేసినాను, మీరు మీకు ఎంత కావాలో మీరు నూనె ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి. చూడండి కాగని, ఇది కాగల. చూడండి ఇట్లా ఆవాలు, ఇదో శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు ఇలా చూడండి. ఇవి కొద్దిగా ఏగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత ఇదండి చూడండి,
Onions onions.
అవును ఇదే ఆనియన్ మర్చిపోయినా, ఆనియన్ మర్చిపోయినానండి. గట్టిగా చెప్పేమి నీ గొంతు వినపడితేమి. ఇదిగోండి ఇది కొద్దిగా ఎర్రగా వేయగలన్నమాట, మాడిపోయినాయి, కొంచెం ఎర్రగా వేయగల. ఇదండి ఇలా వేగిన తర్వాత చూడండి దంచి పెట్టుకున్న ఈ శనగిత్తనాలన్నీ, ఇది దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి బాగా రెండుసేపు వేగనివ్వండి, కొద్దిసేపు వేగని. చూడండి ఇలా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా వేగలేదు, వేగుతూనే ఇది రోలు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఇవి కూడా వేసేసేయండి దీంట్లోకి. చూడండి చూస్తున్నారా, ఇలా అన్నమాట. పచ్చివాసన పోయేదాకా కొంచెంసేపు ఉడికిన తర్వాత మీకు ఒకటి చెప్పాలండి. ఇదిగోండి మా కోడలు ఇవి ఆ ఉర్లగడ్డలు చాలా సన్నగా తరిగేసింది. మీరు ఇలా తరగద్దండి, కొంచెం లావుగా తరుక్కోండి. మా కోడలు తరగమంటే ఇలా తరిగేసింది, మీరు కొంచెం లావుగా తరుక్కోండి.
ఇలా కొంచెం ఉడకనిండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఆల్రెడీ ఉప్పు కూడా నేను ముందే వేసాను, మీరు ఉప్పు వేయలేదు అనుకుంటారు, ఆల్రెడీ రోల్తో దంచేటప్పుడే వేసాను.
దంచేటప్పుడు
ఇలా బాగా పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వండి కొద్దిసేపు, తర్వాత అన్నీ వేసేసేయచ్చు. ఇదిగోండి చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. మీరు ఇది భలే స్మెల్ వస్తూ ఉంటుందండి, మీకు తెలియదు కానీ బాగా ఈ స్మెల్లే వెరైటీగా స్మెల్ వస్తుంది అనమాట. పచ్చి శనగిత్తనాలు వేసి ఉడకబెడతా అంటే ఈ స్మెల్లే భలే ఉంటుంది, ఈ స్మెల్కే చాలా బాగుంటుంది. మీరు చపాతీ లేకైనా తినచ్చు, అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ముద్దలో అయితే మింగేస్తాం కాబట్టి ఓకే, అన్నం నములుతాం కదా కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి టమోటా మొత్తం టోటల్ అన్నీ ఇప్పుడే వేసేసి చూడండి, మనకి తగ్గట్టుగా నీళ్ళు వేసుకోవాలి. ఇది ఉడకాలి కదా, చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ టైంలో ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఉంది, నాకేం కరెక్ట్గా ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇది ఇంకా ఇది ఉడికేదే, ఇంకా 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి ఇట్లా మధ్య మధ్యలో కలబెడతా ఉండాల, ఎందుకంటే లేకుంటే మాడిపోతుంది. చూడండి ఇది అంత నీళ్ళగా ఉంటే బాగుండదు, గట్టిగా ఉండాల.
మరీ గట్టిగా ఉండకూడదు.
మరీ గట్టిగా ఉండకూడదు, మరీ నీళ్ళగా కూడా ఉండకూడదు. అంతే, ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు. ఇలా మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలా. నాకు మెయిన్ బట్ట పట్టుకున్నాను అనుకుంటారేమో, నాకు మసిగుడ్డ కంపల్సరీ ఉండాల. నాకు అలాంటివన్నీ పట్టుకుండేకి రాదు, అట్లాంటివి ఏంటివన్నీ ఉంటే పడేస్తాను కాబట్టి నేను మసిగుడ్డ పెట్టుకుంటా. మీరు మసిగుడ్డ పెట్టుకున్నారమ్మా అనొచ్చు. ఇంకా కొంచెం 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఓకే అయిపోయింది. ఇదో చూడండి, చూడండి రెడీ. ఇలా అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఏమిట్లేకైనా బాగుంటుంది చూడండి, చపాతీ లేక ముద్ద లేకే అన్నం లేకైతే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఇప్పుడు రోళ్ళు లేవని మీరు అనుకోవచ్చు, రోళ్ళు ఆల్రెడీ మేము కూడా పైన తెచ్చి అమ్ముతూ ఉంటారనమాట. రోలు కంపల్సరీ చిన్న రోలైనా ఇంట్లో పెట్టుకోండి. దీనికోసమనే కాదు, ప్రతిదీ దంచుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ లేక అంతే, మీరు చెక్క లవంగము అలాంటివి గరం మసాలా కొట్టేస్తే చాలా బాగుంటాయి. కాబట్టి చిన్న రోల్ అయినా మీరు తెచ్చుకోండి. చూడండి అయిపోయింది, రెడీ అయిపోయిందా. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఓకేనా, బాయ్.